MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా thungathurthy నియోజకవర్గం maddirala మండలం చిన్ననేమిల గ్రామానికి చెందిన రావుల లింగయ్య అనే రైతు 2 ఎకరాల పొలంలో వరి పంట వేశాడు. కాలువల్లో నీళ్లు రాక పంట ఎండిపోతుందని త్రీఫేజ్ కరెంటుతో తన బావిలో నీరు పెట్టడానికి రాత్రి పొలం దగ్గరికి వెళ్లిన రైతు రావుల లింగయ్య పాముకాటుకు గురై మరణించాడు. రైతు లింగయ్య గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించి 50,000 రూపాయల ఆర్థిక సాయం thungathurthy మాజీ శాసనసభ్యులు గాదరి కిశోర్ కుమార్ అందజేశారు.
ఆల్రెడీ 4 గంటలకు పాము కరిచింది సార్. ఎవరు చూడలే అక్కడ రైతులు. ఉదయం పూర్తిగా అటువైపు ఉన్న రైతులు పోతలకే ఆల్రెడీ మూలుగుతున్నాడు.
పొలం పక్కన.
మూలుగుతుంటే ఎవరో ఒక ఫస్ట్ ఒక ఎస్టీ ఆయన పిల్లగాడు చూసి భయపడాడు. అక్కడ మన లోకల్ రైతులు పిలిచి ఇట్లా పలానా ఆయన భయపడుతూ ఏదో మూలుగుతానని చెప్పి మనల్ని పోతలకే అప్పటికే బ్లడ్ ఈడ కారుతుంది. అప్పుడు మనల్ని తీసుకొచ్చి అప్పుడు రామూర్తి హాస్పిటల్ పోతలకే అప్పటికే.
ఇంతకుముందుకు నీళ్ళు మంచిగా ఉండేది, అవి చిలకలగా కూడా పోసిపోయేది సార్. నీళ్ళు రాకపోయేసరికి ఆ బావిలో నీళ్ళు సరిపోలేవు, పుట్టకొచ్చింది ఆ పొలం అంతా ఇక.
బాగా బాగా కష్టం సార్. ఇల్లు కొంచెం కొత్త బిల్డింగ్ వచ్చింది. వాళ్ళ బిల్డింగ్ కాడ బాగా.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.